రాజవాహనుడి సహాయం తనకు కావాలని చెప్పాడు. తథాస్తు అని రాజవాహనుడు తక్షణం వాడితో బయలుదేరి పాతాళ మార్గం పడి మిగిలిన వాళ్ళెవరికీ వీరెక్కడికి పోయింది తెలియదు. వారు రాజవాహనుడి కోసం చూస్తూ రాజవాహనుడు పాతాళం చేరాడు. అక్కడికి చేరిన వెనక మాతంగుడు ఒక యజ్ఞం చేసి హోమగుండంలో గెంతి తన శరీరాన్ని అగ్నికి అర్పించాడు. కానీ మరుక్షణమే దివ్య శరీరధారి అగ్నికుండం నుంచి బయటకు. అదే సమయానికి ఒక సలక్షణమైన రూపవతి తన చెలికెత్తెలతో సహా అక్కడ ప్రత్యక్షం. ఆమె మాతంగుడికో వజ్రాన్ని బహూకరిస్తూ ఇలా చెప్పింది: బ్రాహ్మణోత్తమ, నేను అసురరాజ కుమార్తెను, పేరు కాళిని. దేవతలో దేవతలతో పోలి మా తండ్రి గతించాడు. నేను దుఃఖోద్విగ్ననై మరణించబోగా నిన్ను పోలిన వ్యక్తి ఇక్కడికి వస్తాడని, అతడే నన్ను ఈ రాజ్యాన్ని కూడా గ్రహిస్తాడని ఆకాశవాణి వినిపించింది. ఇన్నాళ్లకు ఆ వాక్యం సత్యమై నన్ను నా రాజ్యాన్ని కూడా పరిగ్రహించవలసిందని నిన్ను ప్రార్థిస్తాను. మహానంద భరితుడై మాతంగుడా కన్యను పెళ్లాడి పాతాళానికి రాజయ్య. రాజవాహనుడు కూడా కొన్నాళ్ల కొన్నాళ్ళు అక్కడ ఉండి అతడి రాజకార్యాలలో సహాయపడ్డారు. కాళింది ద్వారా మాతంగుడి ఆకలి దప్పులు పోగొట్టే ఒక మణి సంక్రమించి మాతంగుడా మణిని రాజవాహనుడికి సమస్త మర్యాదలు చేసి తిల్లి మళ్ళీ భూలోకానికి పంప పంపకం పెట్టారు. రాజవాహనుడు భూలోకానికి వచ్చి చూస్తే మొదట తను విడిసిన చోట తన మిత్రుడు కాని సేన కాని ఏం కల. వారు అతన్ని వెతుకుతూ తలొక మార్గం పట్టిపోయి ఇతడు వాళ్ళని వెతకడానికి బయలుదేరి కొన్నాళ్ళు శిలానగరం చే అక్కడొక ఉద్యానవనంలో కూర్చొని విశ్రాంతి చేసుకుంటుండగా అతడికి దూరం నుండి వస్తున్న ఒక పల్లకి కన దగ్గరగా వచ్చేసరికి ఆ పల్లకీలో ఒక స్త్రీ ఒక పురుషుడు కనిపించాడు. ఆ పురుషుడు రాజవాహనుని చూడగానే హఠారున పల్లకీ నుండి కిందకి గెంతి వచ్చి కౌగలించు. అరే సోమదత్త, నువ్వేనా అంటూ ఆశ్చర్యానందాలు ముమ్మురంగా కలిగి రాజవాహనుడు అతన్ని మరింత బిగ్గరగా కౌగలించు. మిత్రులిద్దరికీ కళ్ళంట ఆనంద బాష్పాలు రాలి. ఏదో పెన్నిది దొరికినంత ఆనందం అనుభవించి తర్వాత తాపీగా సోమదత్తుడు కథ చెప్పడం తన కథ చెప్పడం ప్రారంభించాడు. సోమదత్తుడి కథ. అలా కుమారా, నువ్వు ఆ మాతంగుడితో కలిసి వెళ్ళిపోయిన తరువాత చాలా వరకు చాలా వరకు మేము నీ కోసమని ఎదురు చూసి విసిగిపోయి చివరికి నిన్ను వెదకటానికి తలొక పక్కన బయలుదేరి నేను వెళ్ళి వెళ్ళి ఒక చెరువు ఒడ్డు చేరి. అవి వేసవి కాలపు రోజు, నాకు బాగా దాహం. చెరువు చెరువులో దిగి పుడిసెలతో నీరు తీసుకొని తాగబోయేలోగా నాకు ఆ నీటిలో ఒక వజ్రం కనిపించి నేను దాన్ని తీసి భద్రపరిచి నీరు తాగి బయలుదేరి. కొంత దూరం పోయాక వెనక నాకు ఒక బ్రాహ్మణుడి ఇంట ఆతిథ్యం దొరికి. అతని వల్ల అది వీరకేతుడి రాజ్యమని, ఆ రాజుపై లాటదేశపు రాజు మత్తకారుడు దండెత్తి వచ్చి విడిశాడని తెలుసు. వీరకేతుని కుమార్తె వామలోచనుడు మత్తకారుడు వరించదలిచాడు. అదే యుద్ధానికి మూలక. వీరకేతువు సపరివారంగా ఓడిపోయి పారిపోయి అడవులు. కానీ మంత్రుడు పంతగించి మత్తకారుడితో పోరాటం సాగిస్తున్నా అని కూడా బ్రాహ్మణుడి వల్ల విన్నాను. ఆ బ్రాహ్మణుడి ఎంత విందు ఆరగించి నేను అతనికి నాకు చెరువులో దొరికిన వజ్రాన్ని కానుకగా ఇచ్చి, తర్వాత నేను కొంతసేపు విశ్రమించి నిద్ర నుండి లేచేసరికి ఆ బ్రాహ్మణుని కట్టి తెస్తున్న రాజభటులు నా వైపే వస్తూ కనిపించి వారు అతన్ని వజ్రాన్ని దొంగిలించిన వాడుగా భావించి బంధించారని నిజం చెప్పి అతన్ని విడిపించి, కానీ వాళ్ళు ఈసారి నన్ను బంధించి తీసుకొని పోయారు. చెరసాల్లో పెట్టి వారు మత్తకారుడిని వాడి సిపాయిలు. జైల్లో నాకు వీరకేతుడి ఆప్తులు కొందరు స్నేహితులు. నేను వాళ్లతో కలిసి జైలు నుండి ఆవలికి ఒక సొరంగం తవ్వి ఎలాగో అలా బయటపడ్డా. ఈసారి మేమంతా వీరకేతుని మంత్రి మానవపాలుడి దగ్గరకి చేరా. ఈ తెలిసిన మత్తకారుడు మరీ కోపం పెంచుకో ఇరుగు వాగులకు మళ్ళా ఇద్దరికి రెండు వైపులా మళ్ళా ఘోర యుద్ధం జరిగింది. భగవద్ అనుగ్రహం చేత ఈసారి మానపాలుడు జయించారు. మత్తకారుడు వీరస్వర్గం అలంకరి. తర్వాత వీరకేతుణ్ణి వెదికి అతనికి ఈ సమాచారం శాంతంగా చెప్పి తిరిగి అతన్ని సింహాసనాసీనుణ్ణి సీనుణ్ణి చెయ్యగలిగా. ఈ యుద్ధంలో నేను చేసిన సహాయాన్ని మెచ్చి వీరకేతు వామలోచనుడికి నాకిచ్చి వివాహం చేశాను. రాజ్యానికి కూడా నన్నే ఉత్తరాధికారిక నియమించి ఇంతగా సుఖా అనుప సుఖిస్తున్నప్పటికీ మిత్రమా, నిన్ను తలచుకున్న కొద్దీ నాకు ఏదో లోటు అనిపించి దుఃఖం కలుగుతూనే ఉందయ్యా. ఒక మహాత్ముని ఉపదేశాన్ని అనుసరించి ఈరోజు శివాలయంలో పూజ చేసి నిన్ను కలుసుకోబోతున్నాను. ఇంతలో నువ్వే కనిపించావు అని చెప్పి సోమదత్తుడు రాజవాహనుణ్ణి సకల మర్యాదలతో తన పల్లకీలో ఎక్కించుకొని శివాలయానికి బయలుదేరి. రాజవాహనుడు అతనికి తన పాతాళయాత్ర వృత్తాంతమంతా చెప్పి ఆనందింపచే. ఇంతలో శివాలయం సమీపించింది. పూజాధికారు చేసి వచ్చేలోగా వీరి మిత్రుడు పుష్పోద్భవుడు అక్కడికి చేరారు. అకస్మాత్తుగా కలిగిన ఈ మిత్రుణ్ణి చూసి రాజవాహన సోమదత్తులు ఇద్దరు బ్రహ్మానంద భరితులు. వారి కోర్కెపై పుష్పోద్భవుడు తన కథ ఇలా చెప్పారు. రాకుమారా పుష్పోద్భవుడి కథ. నిన్ను వెదుకుతూ వెళ్ళి నేనొక కొండ అడుగున ఒడ్డుకు చేరా. అప్పటికి బాగా అలసిపోయినందున అక్కడో చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలని ఇంతలో మీద నుండి ఒక వ్యక్తి కిందకు దొర్లుతూ కనిపి నేను వెంటనే పరిగెత్తెళ్ళి అతన్ని నా చేతులతో తీసుకొని కా అప్పుడు అతడు మూర్ఛలో కొంతసేపటికి తెప్పరిల్లి దాహం తీర్చుకొని నాతో ఇలా అన్నాడు, అయ్యా, నేను మగధ దేశపు మంత్రి పద్మోద్భవుణ్ణి కొడుకుని కుమారుడు. నా పేరు రత్నోద్భవుడు. నేను వర్తకానికని కాలయవన ద్వీపానికి వెళ్ళి అక్కడ ఒక వర్తకుని కుమార్తెను పెళ్ళాడి కొన్నాళ్ళు సుఖం అనుభవి భార్యా సమేతంగా ఇంటికి తిరిగి వస్తుంటే దారిలో మా పడవ తుఫాను పాలై ముక్కలైపోయి నేను ఎలాగో అలా బ్రతికి బయటపడి నా భార్య కాని పరిచారికలు కాను ఎవరూ నాకు కాదు. వారి జాడలు వెతుకుతూ పదహారేళ్లు ఎలాగో గడిపి చివరికి విసిగి నిరాశుడనై ఈ కొండ శిఖరం మించి గెంతి ఆత్మహత్య చేసుకోపోతే నువ్వు నన్ను రక్షించి మరింత దుఃఖపెట్టావు. అతని ధైర్యవచనాలు చెబుతూ అంతలో నాకొక స్త్రీ రోదన ధ్వని వినిపి అతన్ని అక్కడే విశ్రాంతి తీసుకోమని చెప్పి నేను ఆ ఏడుపు వినిపిస్తున్న దిశగా వెళ్ళా. అక్కడ ఒక స్త్రీ అగ్నిలో దూకుతూ ఆమెను ఒక ముసలి ఆపరే ముసలమ్మాయి ఆపేస్తా. ఎలాగో ఆమెను సాయాపడి నేనా సుందరి ప్రయత్నాన్ని నివారించగ. తర్వాత ఆ సుందరి రత్నోద్భవుని భార్య సువృత్త అని, ఆ ముసలిది ఆమె పరిచారిక అని అర్థమై. మిత్రమా, ఈ విధంగా నేను నా తల్లిదండ్రులిద్దరినీ కలుసుకోదు. వెంటనే వాళ్ళకి నా సంగతి చెప్పా. వాళ్ళు నన్ను చూసి మహదానందమగ్నుడై కొంతసేపు తము తామే మర్చిపో. తర్వాత వారికి ఒక ఋషి ఆశ్రమంలో నేను తిరిగి నిన్ను వెతకటానికి బయలు కొందరు సహాయకులను ప్రోగు చేసుకొని గారడీ విద్యలు ప్రదర్శిస్తూ దేశ దేశాలు తిరిగి ఆఖరికి ఉజ్జయిని చే అక్కడ బంధుపాలుడనే వర్తకుడి ఎంట ఉన్న అతడి కూతురు బాలచంద్రిక మానసారి మానసారుని కుమార్తెకు స్నేహితుడు. రాజు కొడుకు దర్పసారుడు తపస్సుకు వెళ్ళి పెన తండ్రి కొడుకు చండవర్మ రాజ్యం పాలిస్తాడు. అతని సోదరుడు దారువర్మ ఈ బాలచంద్రికను పెళ్ళాడాలను వాళ్ళ బారి నుండి తప్పించుకోదలచి బాలచంద్రిక నా సహాయం కోరి నేను ఆడవేషంలో బాలచంద్రికతో పాటు దారువర్మ నివాసానికి వెళ్ళి అక్కడ ఏకాంతంగా వాణ్ణి చంపేశాను. అది ఫలితంగా బాలచంద్రిక నన్ను వరించి బంధుపాలుడి శకునాలన్నీ చూసి ఈ రోజున ఇక్కడికి వస్తే మిత్ర దర్శనం అవుతుందని చెప్పారు. ఆ మాటలు పాటించి వచ్చినందుకు తగిన ఫలితమే మీ దర్శనం అని చెప్పి పుష్పోద్భవుడి కథ రాజవాహన సోమదత్తులిద్దరికి ఆశ్చర్య హర్షాలను కలిగించి తర్వాత వాళ్ళందరూ కలిసి అవంతి నగరానికి బయలుదేరారు. రేపు అవంతి సుందరి కథ తెలుసుకోండి.